స్థానిక రామచంద్రరావుపేటలోని శ్రీకృష్ణ ఆర్థోపెడిక్ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఆసుపత్రి ప్రాంగణంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తూ పేదలకు వైద్య సాయం అందిస్తున్నట్లు ప్రముఖ ఆర్థో స్పెషలిస్ట్ డాక్టర్ కృష్ణ తెలిపారు. ఆసుపత్రిలో ఉచిత వైద్య సేవలు, విలువైన రక్త పరీక్షలతో పాటు మందులు అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇటీవల చిన్న వయసులోనే ప్రతి ఒక్కరిలో ఎముకల అరుగుదల కనిపిస్తుందని, అధిక బరువుతో పాటు శారీరక శ్రమ లేకపోవడం, జంక్ ఫుడ్ తినడం వల్ల మోకాళ్ల నొప్పుల బారిన పడుతున్నారని పేర్కొన్నారు. ఆహారపు అలవాట్ల మార్పుల్లో ఆర్థరైటిస్ నివారించుకోవచ్చునని తెలిపారు. మోకాళ్ల నొప్పులను అశ్రద్ధ చేస్తే ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుందని, అలా కాకుండా మోకాళ్ల నొప్పులను గుర్తించిన వెంటనే వైద్యులను సంప్రదించాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా రోగులకు అవసరమైన మందులను ఉచితంగా పంపిణీ చేశారు.
మెడిసిన్కి ఇంకా రాలే ఇక్కడికి. కొంతమంది వచ్చినాయి ఇచ్చి
ఎక్స్రే తీశారు కదమ్మా, ఈ ఎక్స్రేలో రాశారు ఈ పిఆర్పి ఇంజెక్షన్ మీరు మోకాల్లో చేయించుకుంటే మీకు మళ్ళీ మళ్ళీ మోకాలు నొప్పులు అనేవి రావు.
అటుండమ్మా మధ్యలో ఎలా తెలుస్తుంది డాక్టర్ గారికి? అటుండు మధ్యలో.
నమస్తే అండి. నేను డాక్టర్ కృష్ణ అండి, శ్రీకృష్ణ హాస్పిటల్ ఏలూరు. నేను ఆర్థోపెడిక్ సర్జన్ అండి. మరి మేము ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని గత 37 నెలలుగా మేము నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే సమాజంలో నిరుపేదలుగా ఉండి మినిమం టెస్టులు కూడా చేయించుకోలేని నిరుపేదల కోసం నేను ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలెట్టడం జరిగిందండి. మరి ఇక్కడ వచ్చి చాలామంది, వందల మంది వచ్చి ఈ నెల ప్రతి నెల రెండవ శనివారం ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఉపయోగించుకొని వారి యొక్క జబ్బుల్ని నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది. తద్వారా ఇక్కడ మందులు కూడా మేము ఫ్రీగా ఇస్తున్నామండి. ఎందుకంటే మందులకు ఇచ్చే ఉద్దేశం ఏంటంటే, వాళ్ళకి వైద్యం ఏంటనేది మనం డయాగ్నోస్ చేసినా కూడా మందులు కొనుక్కోలేని పరిస్థితి కూడా నేను గమనించడం జరిగింది. అందుకని వస్తే కాదు, వచ్చి ఏదో క్యాంప్కి వెళ్ళామనే ఉద్దేశం కాకుండా వాళ్ళు మందులు కొనుక్కొని వాళ్ళ యొక్క జబ్బుల్ని నయం చేసుకుంటే సమాజానికి మరింత మేలు జరుగుతుందని నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నానండి. భగవంతుడి దయ వల్ల మరి మీ అందరి సహకారం వల్ల ఈ క్యాంప్ జరుగుతుంది. ఇంకా ఎక్కువ మంది వస్తే అందరికీ కూడా ఈ వైద్యం ఇంకా బాగా మేము మరింత ఉత్సాహంగా చేస్తామండి. అయితే ఈ ఇంకోటి సమాజంలో నేను గమనించింది ఏంటంటే, చాలామంది తక్కువ వయసు ఉన్న వాళ్ళకు కూడా ఆర్థరైటిస్ అంటే ఎముకల అరుగుదల, మెడికల్గా ఏంటంటే ఆర్థరైటిస్ అంటాం. ఈ ఎముకల అరుగుదల కూడా ఎక్కువగా ఈ మోకాళ్ళ మీద ఎక్కువగా స్ట్రెస్ పడటం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే చాలామంది పూర్వంతో ఇప్పుడు మనం కంపేర్ చేస్తే మా ఒబిసిటీ అనే ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఒబిసిటీ అంటే బరువు పెరిగిపోవటం, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎక్కువగా, అంటే శారీరక శ్రమ లేకపోవటం ఒకటి, ఫుడ్ హ్యాబిట్స్ మారిపోవటం, జంక్ ఫుడ్స్ అన్నమాట. పొద్దున టిఫిన్ దగ్గర నుంచి కూడా మనం చాలా తప్పులు చేస్తున్నాం. ముఖ్యంగా వంటగదిలో కనుక మనం చాలా విషయాలను గమనించి ఉంటే కనుక మన యొక్క ఫుడ్ హ్యాబిట్స్ సక్రమంగా చేసుకోవచ్చు. అంటే మనం పాతకాలంలో మన పెద్దలు ఏమి తినేవాళ్ళు, వాళ్ళు ఎలా జీవించారనేది కనుక మనం ఆలోచించినట్టయితే ఆ విధానాల్ని కొంతైనా మనం ఈ నవీన యుగంలో కూడా చేయగలిగితే మనం చాలా వరకు ఈ ఆర్థరైటిస్ని, అంటే ఆర్థరైటిస్ ఎందుకు వస్తుందంటే బరువు పెరగటం వల్ల మెయిన్, కొంతవరకు వయసు రీత్యా కూడా వస్తుంది. కానీ వయసుని మనం ఆపలేము. కానీ ఈ ఆహార మార్పుల వల్ల కనుక మనం బరువును తగ్గించుకొని కొన్ని వ్యాయామాలు చేస్తే కనుక ఆర్థరైటిస్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ప్రివెన్షన్. మరి ఒకవేళ వచ్చింది, దానికి ఏం చేయాలంటే మనం కృష్ణా హాస్పిటల్కి వస్తే ఉచితంగానే మనం ప్రతి నెల రెండో శనివారం వచ్చిన వాళ్ళకు ఉచితంగానే మనం డయాగ్నోస్ చేసి దానికి కావాల్సిన రెమెడీస్ కొన్ని ఉంటాయి. ఇంజక్షన్స్లో రకాలు ఉన్నాయి. ఇంజక్షన్స్ కానీ, మందులు కానీ, కొన్ని వ్యాయామాలు కానీ, అంటే ఫిజియోథెరపీ లాంటివి చెప్తామండి. కాబట్టి దయచేసి మనం ఏలూరు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఇంకా మీ సర్కిల్లో ఎవరు వచ్చినా కూడా ఈరోజు మేము ఉచితంగా ఈ సర్వీస్ అందించడం జరుగుతుందండి. మామూలు రోజుల్లో వచ్చినా కూడా మరీ ఇంత నిరుపేదలైతే వారికి స్పెషల్ డిస్కౌంట్లో మేము చేసి పెడతామండి. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, మరింత మందికి ఈ యొక్క సమాచారాన్ని అందజేయాలని కోరుతున్నాను. Thank you.